11/22వ సంవత్సరం మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, పవన్ కళ్యాణ్ని విమర్శిస్తూ, పవన్ కళ్యాణ్ మీద చెప్పు చూపిస్తూ, పవన్ కళ్యాణ్కి మీరు కొన్ని మాటలు కూడా, దుర్భాషలు కూడా ఆడారు. అది ఎక్కడి నుంచి ఆడారు, ఏ గృహం నుంచి ఆడారు, ఏ ప్రాంతం నుంచి ఆడారు అని నాకు ఇప్పుడు స్టేషన్ SHO Tekkali వారు ప్రశ్నించడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే, ఇదే ఏడాది అంటే 2024వ సంవత్సరం 11వ నెల 19వ తారీఖు, అంటే కరెక్ట్గా 2 ఏళ్ల తర్వాత నా మీద ఒక ఫిర్యాదు వచ్చింది. కిరణ్ కుమార్ అనే వ్యక్తి నా మీద ఫిర్యాదు చేశాడు. ఏంటంటే, నేను పవన్ కళ్యాణ్కి తిట్టానని, విమర్శించానని, కాబట్టి నా మీద చర్యలు తీసుకోమని సెక్షన్స్ కూడా నా మీద పెట్టడం జరిగింది. 153, 154, 150, సారీ క్షమించాలి, 153, 504, 506, 505, 509, section 67 of IT Act ఇవి పెట్టడం జరిగింది. ఈ సెక్షన్స్ ద్వారా ఈరోజు మీరు హాజరవ్వాలని 41 నోటీస్ నాకు ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు BNSS ప్రకారం 35 క్లాస్ 3 ఆ నోటీస్ నాకు గతంలో ఇచ్చారు. ఏ తారీఖున? ఇంచుమించు 14వ తారీఖున ఇచ్చారు. ఇచ్చేటప్పుడు టైం రాయలా, ఎప్పుడు రావాలో చెప్పలా. ఈ కింద మాత్రం ఒక లైన్ హైలైట్ చేశారు. ఈ నోటీస్ నిబంధనలకు పాటించడంలో మీరు విఫలమైతే BNSS section 36 క్రింద అరెస్టుకు మిమ్మల్ని బాధ్యులుగా చేయవచ్చు అని పెట్టారు. మరి ఇది హైలైట్ చేయడం తెలుసు, మరి నోటీసులో మాత్రం ఏ రోజు హాజరవ్వాలో కూడా రాయటం మాత్రం తెలియదు. ఇది జరిగింది గడిచిన కాలంలో. మళ్ళీ నేను పై అధికారులందరికీ ఫోన్ చేసి మీరు ఇచ్చే నోటీసులో అర్థం ఏంటో చెప్పండి, అంటే నేను నోటీస్ని ఉల్లంఘించానన్న ఉద్దేశంతో మీరు అరెస్ట్ చేయాలని చూస్తున్నారా అని అడిగితే మళ్ళీ మరొక నోటీస్ పంపించారు. పంపించి 20వ తారీఖున సవరణ చేస్తూ పంపించారు. ఈరోజు 10:30 గంటల లోపు పోలీస్ స్టేషన్కి హాజరవ్వమని. ఓకే, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. హాజరైన తర్వాత నాకు వారు అడిగినటువంటి ప్రశ్నల్లో SHO గారు, మీరు ఈ స్టేట్మెంట్ ఇచ్చారా? ఇచ్చాను అని చెప్పాను. మరి స్టేట్మెంటు ఇవ్వటానికి మీరు విమర్శించారు కదా, మరి అలా మీరు విమర్శించవచ్చా? విమర్శించవచ్చా అంటే, నేను గడిచిన కాలంలో మంత్రులపైన ఏ 18వ తారీఖు 22వ సంవత్సరం 11వ నెల మీరు చెబుతున్నారో అంతకు ముందు రోజు మంత్రులపైన చెప్పు చూపించి చెప్పిచ్చి కొడతాను నా కొడకల్లారా, వైసీపీ నా కొడకల్లారా, జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్ ముఖ్యమంత్రిగా ఉంటే వారిని నువ్వెంత నీ బ్రతుకెంత అని ఆ వ్యక్తి మాట్లాడొచ్చా? ఆ వ్యక్తి ఆ రోజు జనసేన అధ్యక్షుడు కదా, ఈరోజు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉన్నాడు కదా, మరి ఆ వ్యక్తి మాట్లాడొచ్చా? మరి ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కదా, మరి మేము మాట్లాడితే మరి ఎలా తప్పు అవుతుంది? ఒక ముఖ్యమంత్రిని ఇష్టానుసారం మాట్లాడతాడా, సంబోధిస్తాడా? మరి ఆ మాట్లాడినటువంటి మాటలకి నేను తిరిగి సమాధానం చెప్పాను. ఇది నా రాజకీయ దైనందిన జీవితంలో గత 25 ఏళ్ల సంవత్సరాలు, 25 ఏళ్లుగా నా రాజకీయాల్లో ఒక జడ్పీ వైస్ చైర్మన్గా, ఎమ్మెల్యేగా, ఎంపీగా పోటీ చేసిన వ్యక్తిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తిగా, ఇప్పుడు ఎమ్మెల్సీగా మేము ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా తప్పకుండా కౌంటర్ చేస్తాము. ఇది మా బాధ్యత, ఇది మా విధానం అని నేను స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి మీ పైన కొన్ని filmy looks అని ఒక ఛానల్ ఉంది. ఆ ఛానల్లో మీరు రకరకాలైనటువంటి కామెంట్లు పోస్ట్ చేశారని చెప్పారు. ఫిల్మీ లుక్స్ అన్న ఛానల్ నేను ఇప్పుడే వింటున్నాను, అది నాకు సంబంధం లేనిది, నాకు తెలియంది అని చెప్పడం జరిగింది. నాకున్నదల్లా దువ్వాడ శ్రీనివాస్ పేరుతో ఒక యూట్యూబ్ ఛానల్, దువ్వాడ శ్రీనివాస్ అఫీషియల్ పేరుతో ఒక యూట్యూబ్ ఛానల్, అలాగే శ్రీనివాస్ దువ్వాడ పేరుతో ఫేస్బుక్, అలాగే ఎక్స్ ఛానల్ కూడా, ట్విట్టర్ కూడా దువ్వాడ శ్రీనివాస్ పేరుతో ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా దువ్వాడ శ్రీనివాస్ పేరుతో ఉంది. ఇది నా ఛానల్స్, ఇది సోషల్ మీడియాలో నా ప్లాట్ఫామ్. అంతే తప్ప మిగతా ఛానల్స్లో ఏవేవైతే ట్రోల్ అయినాయో అవి నాకు సంబంధం లేదు. అవసరమైతే వాటిపైన నేను కంప్లైంట్ చేయాల్సి వస్తుంది. మీరు అవన్నీ పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఫిల్మీ లుక్స్ అన్నది నాకు సంబంధం లేదని అది పర్టికులర్గా 2-3 సార్లు అడిగారు. దాని మీద కూడా నేను స్పష్టంగా చెప్పాను. అయితే మీ యూట్యూబ్ ఛానల్స్, మీ తాలూకా ఫేస్బుక్ ఛానల్స్ తాలూకా టోటల్ డీటెయిల్స్ మాకు ఇవ్వండి అని ఆయన ఇంటరాగేషన్లో అడగటం జరిగింది. తప్పకుండా ఇస్తానని కూడా చెప్పాను. మళ్ళీ మీకు నా చేత సంతకం పెట్టించుకున్నారు. మళ్ళీ మీకు ఏ సమయంలోనైనా మీరు పిలవచ్చు, ఇంటరాగేషన్ కోసం ఏ సమయంలో పిలిచినా మీరు వచ్చి తీరాలి అని చెప్పారు. తప్పకుండా వస్తాను అని చెప్పాను. అది ఈరోజు జరిగినటువంటి పోలీస్ స్టేషన్లో నాకు పిలిచి వారి ఇంటరాగేషన్లో నాతో ఆడినటువంటి మాటలని మరి ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా సరే ఇవి కక్ష సాధింపు చర్యలు. కక్ష సాధింపు చర్యల కోసం ఇలా 2 ఏళ్ల క్రితం జరిగినటువంటి ఒక ఆరోపణ, ఒక నేను ఇచ్చినటువంటి స్టేట్మెంట్, ఆ స్టేట్మెంట్కి ఇప్పుడు కేసు కట్టడం. నేను లా చేశాను, లా స్టూడెంట్నే. ఇలా 2 ఏళ్ల తర్వాత కూడా, 2 ఏళ్ల ఒక రోజు ఎక్స్ట్రా అయింది, 2 ఏళ్ల ఒక రోజు తర్వాత కూడా ఎఫ్ఐఆర్ వేయొచ్చా? మరి ఇప్పుడైనా దానిపైన ఇదే నేను చేసినటువంటి స్టేట్మెంట్ పైన ఇదివరకు కంప్లైంట్స్ ఉన్నాయా? లేవే. మరి ఇప్పుడు ఎవరో కంప్లైంట్ ఇస్తే మీరు ఎఫ్ఐఆర్ వేయడం ఏంటి? ఒకవేళ కంప్లైంట్ ఇచ్చే వ్యక్తి ఎవరు? పవన్ కళ్యాణా? నేను పవన్ కళ్యాణ్కి దూషించానని కదా కంప్లైంట్. మరి పవన్ కళ్యాణ్ కంప్లైంట్ ఇవ్వలేదే. మరి ఎవరో కిరణ్ కుమార్ అంట. ఆ కిరణ్కి ఈ కంప్లైంట్కి సంబంధం ఏంటి? అసలు నాకు కిరణ్కి సంబంధం ఏంటి? ఏంటి చట్టం ఎటుపోతుంది? ఏంటి కేసులు?
అంటే సాక్షాత్తు ఒక ఎమ్మెల్సీగా ఉన్న నన్ను, ప్రజాప్రతినిధిగా ఉన్న నన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తులు అని నన్ను తెచ్చి స్టేషన్లో పెడితే, నన్ను తెచ్చి నా పైన కేసులు కడితే నేను భయపడిపోతాను. తద్వారా క్యాడర్ అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ చెల్లా చెదరైపోతారు, భయపడిపోతారు. ఇలా భయపెట్టి వీళ్ళని జైళ్ళు, కేసులు పెట్టించి హింసిస్తే ఆ పార్టీ దెబ్బతింటుంది అని అనుకుంటున్నారేమో. నేను ఈరోజు తెలియజేస్తున్నాను, ఒకసారి కాదు 1000 సార్లు రమ్మన్న స్టేషన్కి వస్తాను. అరెస్ట్ చేయాలనుకుంటే కేసులు కట్టి అరెస్ట్ చేయండి, జైల్లో పెట్టండి, తప్పేం లేదు. మేము నేరమే చేస్తే తప్పకుండా పెట్టండి.